అందరికీ నమస్కారం అండి. తేనె వేడి నీటిలో వాడవచ్చా అంటే వాడకూడదనే చెప్తాము. ఉష్ణ శరీరము స్వభావము కలిగిన వారు తమ శరీరంలో ఉన్న ఉష్ణం అధికంగా ఉన్నప్పుడు తేనెను వేడి చేసి కానీ వేడి పదార్థాలతో కలిపి కానీ తేనెను వేడి చేసి కానీ వేడి వస్తువులతో కలిపి కానీ తింటే ప్రాణానికే ప్రమాదం వాటిల్లుతుంది. తేనె నెయ్యి సమభాగాలుగా కలిపి ఎప్పుడూ భుజించకూడదు. తేనెలో సగభాగం కానీ నెయ్యి కానీ నెయ్యిలో సగభాగం కానీ తేనె కానీ కలిపి మాత్రమే తీసుకోవాలి. లేకపోతే రెండు అమృతాలు కలిపి అమృతం అమృత తేనె విషం అన్నట్లుగా విరుద్ధమై ప్రాణానికే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. తేనెను వాన నీటిలో సమంగా కలిపి వాడితే అది కూడా విరుద్ధమవుతుంది. తేనెను కొంచెం గోరువెచ్చని నీటితో తప్ప బాగా వేడిగా ఉన్న నీటిలో కలిపి సేవించినా కూడా అది విషతుల్యతం అవుతుంది. ఈ విధంగా మనం తినే ఆహార పదార్థాలతోనే ఒకదానికొకటి విరుద్ధం పడని పదార్థాలు అనేకం ఉన్నాయి. మన భారత జాతి నిర్మాతలైన ప్రాచీన మహర్షులు అనేక పదార్థాల మీద పరిశోధనలు జరిపి తెలిపిన విధంగా విరుద్ధ గుణాలు గల పదార్థాలను ఒకేసారి కలిపి వాడొద్దని హెచ్చరించారు. ఈ విరుద్ధ ఆహార విజ్ఞానాన్ని మన పాఠకులు తెలుసుకొని ఆచరించుదురుగాక. ఇది ఏల్చూరి గారి చెప్పిన మాట.